మాది కరీంనగర్ లోకల్.
చెప్పండి అన్న.
ఈ రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందని మంత్రులు ఒకటి అంటారు, ముఖ్యమంత్రి ఒకటి అంటాడు. ఏడైందన్నా? ఈ అయింది
కాలే, ఇంకా మొత్తం పూర్తి కాలేదు.
గదరన్నా కాలేదు. వాళ్ళది వాళ్ళకే క్లారిటీ లేదు. ఎందుకు ప్రజల్ని ఈ రకంగా ఇబ్బంది పెడతారు అనేది ఏం అర్థమైతలేదు.
అయితే ఏం లేదన్న, ఇప్పుడు వీళ్ళకి క్లారిటీ ఎందుకు లేదనేది నేను చెప్తా. మనం అనుకుంటాం వాళ్ళ క్లారిటీ లేదు, వాళ్ళు అటు ఇటు మాట్లాడుతున్నారు అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా తెలివితోని జనాల్ని ఆగం చేయనీకి ఏదన్నా మాట్లాడేస్తారు, మనకు భ్రమలు కల్పిస్తారు అంతే. అయింది అయిందంటే ఇంట్లో కూర్చున్న ఒక్కరికే కాలేదేమో, రాష్ట్రం అంతా అయిపోయిందేమో అనుకుంటట్టు కావాలన్నట్టు పబ్లిక్ అట్లా పిచ్చోళ్ళని చేస్తారు. అయితే నేనేమంటున్నా, అట్లా పిచ్చోళ్ళు కాకుండా కాదు కాదు మాకు ఇంకా మా గ్రామాలలో కాలేదు అని బయటకు రావాలంటే ఎట్లా రావాలి? ఇగో ఇట్లా లైవ్ కాల్స్ తీసుకుంటే ఏ జిల్లాలా, ఏ గ్రామంలా, ఏ మండలంకి వెళ్ళి అనేది తెలవాలి. అరే ఇంకా రైతులు ఇంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది ప్రభుత్వానికి సురకలు అంటాలే, అందుకోసమే నేను తీసుకుంటున్నాను, అంతేగాని ఏమన్నా బదనాం చేయడానికి తీసుకుంటారు.
అన్నా ఒక వారం రోజులు యూట్యూబ్ ఛానల్ యుద్ధంగా ఒక మల్లన్న, రఘు వీళ్ళందరూ ఒక వారం రోజులు చేస్తారన్నా గవర్నమెంట్ దిగత్తదన్న.
చా మీరేమో చాలా హోప్స్ పెట్టుకుర్రు, చేయనోళ్ళ మీద హోపులు పెట్టుకుర్రు, కష్టపడి చేస్తున్న వాళ్ళకు సపోర్ట్ చేస్తలేరు.
అదే
మీరు చెయ్యరు కదా, మీకు ఎందుకు, నేను చేస్తా కదా, అవుతుంది మనతోని.
సపోర్ట్ అన్న, సపోర్ట్ చేయడం కాదన్న, రెగ్యులర్ గా చూస్తా ఉన్నా మీతోని మేము ఆల్రెడీ దేనికైనా రెడీ అన్న. మేము అట్లా సపోర్ట్ చేస్తాం అన్న, వాళ్ళు చేస్తలేరన్న బాధ
ఆ నేనేమంటున్నా, ఇప్పుడు వాళ్ళ గొంతు పెద్దది అన్న, వాళ్ళ గొంతు పెద్దది, వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు, ఏదో ఒక పార్టీ బురద అంటుకుంది వాళ్ళకి అనేది ఆల్రెడీ అందరికి తెలుసు, కాబట్టి ఇలా మాట్లాడలేని పరిస్థితి వాళ్ళది.
అన్న. మేము మేము పెంచితేనే వాళ్ళ గొంతు పెద్దగా అయిందన్న, మీకు సపోర్ట్ చేస్తేనే పెద్దగా అయింది.
ఆ అందుకే అంటున్నా మరి ఇప్పుడు ఆ సరే ఆ ఇయ్యాల మర్చిపోయినరు అని మీరు అనుకుంటే సరే, నేనేమంటున్నా అంటే మీకోసం పాటు పాటు వాళ్ళకి సపోర్ట్ చేయండి.
ఆ విషయం మర్చిపోవద్దు కదా.
నాకంటే నాకు కాదు, నాలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంది ఉన్నారు, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తప్పకుండా అన్న, తప్పకుండా.
మీ రైతుల పక్షాన్నో ప్రజల పక్షాన్నో అడిగేటోళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మరో మల్లన్న మరో రగులు తయారవుతారు, ఎప్పటికి ఎల్లకాలం మొక్కలు ఉండరు. రాజశేఖర రెడ్డి ఒక్కడే కాదు కదా పరిపాలించింది, ఆయన పోతే kcr వచ్చిండు, kcr పోతే రేవంత్ రెడ్డి వచ్చిండు.
ఈ అన్న వాళ్ళ పని అలా చాప్టర్ క్లోజ్ అయిపోయిందన్న. గవర్నమెంట్ మీద ఏదున్నా వ్యతిరేకత కొద్దిగా అన్న లోపాలు ఉంటే ఎత్తాలి, వాళ్ళు ఏం లేదన్న సమర్థిస్తున్నారు అంతే.
అదే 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 సరే అన్న, ఓకే, ఇక వాళ్ళ కోసం పెట్టలేదు మనం లైవ్. రైతు రుణమాఫీ కావాలి, రైతులకు పక్షాన మాట్లాడాలి అంతే.
అదే అదే సరే అన్న.
Thank you. Hello hello hello
Hello hello Naresh అన్న.
నమస్తే అన్న.
అన్న మాది కేస మహబూబాద్ జిల్లా అన్న.
అన్న చెప్పండి.
ఇది మాకు రుణమాఫీ కాలే అన్న.
ఓకే
అయితే మా ఇది ఇద్దరు అన్నదమ్ములు అన్న.
ఓకే, ఎంత తీసుకున్నావు?
నేను లక్ష అరవై లక్ష అరవై వేలు తీసుకున్నా. మా వాడు లక్ష తీసుకున్నాడు.
ఓకే
పది సంవత్సరాలు అవుతుంది అన్న ఏర్పడి.
మాకు రేషన్ కార్డు ఇవ్వలేదు.
రేషన్ కార్డు ఇవ్వలేదు కాబట్టి రేషన్ కార్డు ఇయ్యని పాపం నీది కాదు, తప్పు నీది కాదు, పాపం kcrది ముసలైనది. ఇప్పుడు revanth reddy కూడా ఇవ్వకపోయా, తొమ్మిది నెలలు అవుతుంది, ఇస్తాం ఇస్తామని ఆశ పెడతా ఉర్రు. ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా తీసుకురు ఆల్రెడీ.
అయితే అన్న ఇప్పుడు మాకు కేసు అయిందన్న, మా భూతాధారాలు వచ్చినాయి, మేము ఎట్లా కట్టాలి, ఏంటి మా పరిస్థితి ఏంటన్నా?
అయ్యో
నేను అడుగుతున్నా మిమ్మల్ని
అంటే ఏమైంది, ఏం పరిస్థితి?
అన్న. మా ఇద్దరికి భూతగాదాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు మా ఇద్దరిది కలిసి రెండు లక్షల పైన ఉంది. అయితే ఇప్పుడు ఆ అమౌంట్ ఎట్లా కట్టాలి, ఎవరిని అడగాలి, ఏం చేయాలి? మాకు ఇప్పుడు అయితే భూ తగాదాలు తెగలే, మా పరిస్థితి ఏందన్న?
ఒక పని చేయి, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టు పర్సనల్గా,
నాకు పెట్టాలంటే పెట్టితలే అన్న నాకు.
పెట్టి పెట్టి ఎవరితో పెట్టి. ఇరవై తారీఖు తర్వాత గైడ్ లైన్స్ వచ్చినాక మనం మళ్ళీ మాట్లాడదాం. నీకు ఎట్లా చేస్తాను, ఎట్లా చేస్తే బెస్ట్ నేను చెప్తా ఏం చేయాలో.
నా పది సంవత్సరాల కానీ రేషన్ కార్డు ఇవ్వలేదు అన్న, రేషన్ కార్డు ఇవ్వలేదు. మాకు ఇప్పుడు బ్యాంక్ ఉన్నది, మా తమ్ముడు మాకు కేసు అయింది. మరి మేము ఎవరిని అడగాలి, ఎట్లా అడగాలి, వాడు కట్టాలి. ఇప్పుడు నేను కట్టా, నా పరిస్థితి ఏందన్న?
అందుకే అంటున్నా, నీ పరిస్థితికి నేను ఏదైనా సొల్యూషన్ ఇస్తా, ఆ చూద్దాం. అందుకే నేను ఏమంటున్నా, అవకాశం ఉంటే ఏం చేస్తాం ఏం చేద్దాం అనేది నేను చెప్తా నీకు. వాట్సాప్లో మెసేజ్ పెట్టి నాకు.
ఓకే ఓకే అన్న, thanks అన్న.
okay.